కూడా 30 రూపాయలు విడుదల చేయడం అని వచ్చింది.
10,000 రూపాయలు 2 నెలలు పోతే 15 నెలలు పడింది.
కేవలం ఇక్కడ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఆఫ్ చేస్తారు. ఇది పైనుంచి కూడా అమౌంట్ కూడా రిలీజ్ అయ్యిందని వచ్చింది. మరి రిలీజ్ అయ్యి వచ్చింది, ఇక్కడ ఎండిఓ ఆఫీస్లో ఎందుకు ఆఫ్ చేశారు? ఏ కారణంతో ఆఫ్ చేశారు? మాట్లాడితే కంప్లైంట్ ఉంది. ఏ కంప్లైంట్? ఎవరు? ఏదైనా డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఏమైనా వచ్చిందా ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్ అని, లేదా మెడికల్ సర్టిఫికేట్ ఏమన్నా ఉందా ఇన్ఎలిజిబుల్ అని? ఏమీ లేదే. కేవలం ఐదుగురు తెలుగుదేశం నాయకులు ఏదో కంప్లైంట్ పెడితే కార్యకర్తలు ఆఫ్ చేశారు. అలాగైతే పొలిటికల్గా అయితే మేము చాలామంది కంప్లైంట్లు ఇస్తాం, అన్నీ కూడా ఆఫ్ చేసేయండి,
తర్వాత మేడం గారు, మరి మీరు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఒక సంస్కృతి ఏర్పడింది కొత్త గవర్నమెంట్ వచ్చాక.
అంతే కదా.
గతంలో పుత్తూరుకు సంబంధించిన ఒక పెన్షన్ ఏదో రీజన్ వల్ల ఒక నెల 2 నెలల్లో ఆగిపోతే, గవర్నమెంట్ మారిన తర్వాత ఆ ఎంఆర్ఓ దగ్గర 30,000 40,000 వసూలు చేసి ఎండిఓ దగ్గర పెన్షనర్కి ఇచ్చారు. అటువంటి బాట పడిన అనపర్తి మండలం ఇది. ఏ కార్యకర్తని మేము నష్టపోలేము, అంతకంత వసూలు చేస్తాం.
రేపొద్దుట ఒకవేళ మీరు ఆపేసారు అనుకోండి, వడ్డీతో సహా ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు అందరి దగ్గర కూడా వసూలు చేస్తారు, వడ్డీతో సహా వాళ్ళకి
ఇప్పుడు ఇది ఆగిందనుకో వసూలు చేస్తాం. ఆల్రెడీ ఇక్కడ ఒక సంస్కృతి 8 నెలల క్రితం ఏర్పడిందండి, మీకు తెలియదు, మన స్టాఫ్కి తెలుసు. ఏదో కొన్ని కారణాల వల్ల ఒక పెన్షన్ ఆగిపోయింది.
స్టాఫ్ వీళ్ళ దగ్గర కలెక్ట్ చేసి ఇచ్చారు.
ఆగిపోతే 2 నెలలు 3 నెలలు ఆగిపోతే 30,000 వసూలు చేసి ఎండిఓ గారి దగ్గర ఆ పెన్షనర్ గొప్పగా ఇచ్చారు, పేపర్లో కూడా వచ్చింది. అదే బాటలో మేము వెళ్ళిపోతాం.
ఇంకా వాళ్ళు అసలు అమౌంట్ ఇచ్చారు, మేము వడ్డీ కూడా కలెక్ట్ చేస్తాం. ఏ అధికారులు అయితే తప్పుకు పాల్పడ్డారు ఇప్పుడు రాజకీయ నాయకులు అన్న వాళ్ళమ్మా, వాళ్ళు ఏంటంటే వెనకుండి ఏదో ఇన్స్ట్రక్షన్లు ఇస్తారు, రేపు ఎఫెక్ట్ అయ్యేది మీరే,
మేము అడిగేది ఏంటంటే అండి, మేము అడిగేది ఏంటంటే ఒక అనామకున్న ఒక అన్ని గవర్నమెంట్ తీసుకురాలేదు మేడం గారు.
అధికారులే బాధపడేది. అదే అన్యాయం. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరో పేటోళ్ళు, పేదోళ్ళే.
పోనీ అదే గవర్నమెంట్ సర్టిఫికెట్ ఇచ్చింది, సర్టిఫికెట్ అదే గవర్నమెంట్ కొత్త గవర్నమెంట్ వచ్చాక సర్టిఫికెట్ ఇష్యూ చేసింది.
ఇప్పుడు తల్లిదండ్రులు కూలి పని చేసుకునే టైపే. మరి ఇంకెందుకంటే దారుణం ఇంకేంటమ్మా?
నేను ఒక విషయం ఏదో చెప్పగలను. ఈయన మరి వచ్చారు చూసారు, నేను ఈ మధ్యన కొత్తగా వచ్చాను. మీరు చెప్పిన గొడవలు ఏమి నాకు తెలియవు.
అదండి.
ఇవన్నీ నేను ఎండో గారి దగ్గర చెప్తాను సార్. మీరు ఇచ్చిన దరఖాస్తు అవి ఇచ్చి నేను సార్కి చెప్తాను.
ఇవ్వడం కాదండి, ఇది సాల్వ్ అయ్యేలా చూడండి. అది ఎందుకంటే ఇచ్చిన రొటీన్గా మనం కాగితాల రిప్రజెంటేషన్ కింద ఇచ్చినా కూడా ఉపయోగం లేదు. సాల్వ్ అవ్వకపోతే
అంటే మీరు కానివ్వండి, ఎండిఓ గారు కానీ కొత్తగా వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఇదే సంస్కృతి ఒక 8 నెలల క్రితం బాట వేశారు ఎండిఓ గారు ఉమామహేశ్వర్ గారు. ఆయన భర్త గారు తెచ్చి 30,000 ఆ పెన్షనర్కి ఇచ్చి సారీ చెప్పి వెళ్ళాడు. ఆ పరిస్థితుల్లో అంటే రాజకీయ నాయకులు మేము దిగజారిపోవచ్చు ఓట్ల కోసం. మాకు పార్టీ నిలకడ లేకపోవచ్చు, మాట నిలకడ లేకపోవచ్చు, 5 సంవత్సరాలు మాకు ఇష్టం లేక ఇంకో పార్టీ మారిపోతాం. కానీ ఉద్యోగస్తుడు అన్నవాడు ఎప్పుడు ఆత్మను చంపుకుని ఏ పని చెయ్యకూడదు. చేస్తే చాలా ఇబ్బందులు పడతారు.
ఇప్పుడు ఒకసారి అతను చూడండి, అతని కండిషన్
చూశాను సార్.
దగ్గర దగ్గర రండి సార్.
నిజంగా కర్మ కూడాను అటువంటి అలా కదండి, అటువంటి నిజంగా కర్మ సిద్ధాంతాన్ని ఎవడన్నా ఉంటే ఇంకా అందుకంటే కర్మ కూడా ఇంకోటి ఉండదు.
నేను వచ్చి చూస్తాను వచ్చు.
అటువంటి వాడిని అలాగా బాధ పెట్టమంటే చూడండి, ఆ కుర్రోడు ఏం చేయలేడు, నడలేడు, చేయలేడు.
అవును చూసాను.
కనీసం చెయ్యి కూడా లేకపోతుంది.
టాయిలెట్కి వెళ్ళాలంటే కూడా పేరెంట్స్ ఎవరో మోసుకుని వెళ్ళాలి అతన్ని.
ఇదో సెట్ మన దగ్గర ఉందా?
ఉన్నాయండి, చెట్టు ఉందండి.
ఓకే, ఇందులో ఈ సర్టిఫికేట్ కూడా రెండు జిరాక్స్
సర్టిఫికేట్ జిరాక్స్
ఉన్నాయండి,
ఇందులో
ఇందులో కదా ఐదు జిరాక్స్ అటువంటి జిరాక్స్
ఉన్నాయండి. చెప్పనండి. ఇప్పుడు కంప్లైంట్ వల్ల ఆఫ్ చేసిన ఎవరో కంప్లైంట్ పొలిటికల్ ఎస్ తప్పులేదు, అదే రాసి ఇచ్చేయండి. పొలిటికల్ కంప్లైంట్ వచ్చిందని మాకు రిటర్న్కి ఇచ్చేయండి. మేము కూడా మేము చాలా కంప్లైంట్లు అవన్నీ ఇస్తాం, అవి కూడా ఆఫ్ చేసేయండి.
ఇంకా ఉన్నాయండి కంప్లైంట్ చేయవలసినవి.
అవును సార్.
అంతేగాని ఏదో గట్టిగా అటువంటి వాటి మీద కక్ష సాధింపు, లేదంటే వాళ్ళ కాళ్ళు పట్టుకోవాలని చెప్తున్నారా? ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ లేదే. కాదు, మీకేమైనా ఇన్స్ట్రక్షన్ వచ్చినాయమ్మా?
సార్ నేను వచ్చాక ఈ విషయాలు ఏమి రాలేదు.
మీరు ఎంతకాలమైందమ్మా వచ్చి?
నేను వచ్చి
ఒక 5 నెలలు ఉంది.
5 నెలలు అయింది.
4 months.
4 months నుంచి ఇది జరుగుతూనే ఉంది కదండి. కదమ్మా, మీకు ఈ అది పై అధికారుల నుంచి కానీ లేదంటే రాజకీయ నాయకుల నుంచి కానీ మీకేమన్నా ఇన్స్ట్రక్షన్ వచ్చిందా పలానా వ్యక్తిది ఆఫ్ చేసేయండి అని?
నాకైతే ఏ ఇన్స్ట్రక్షన్ రాలేదు
ఈవిడ దాకా రాదులేండి, పై స్థాయి అమ్మిన గారు కాబట్టి ఆయనకే ఇస్తారు.
అది ఒకవేళ రానప్పుడు ఎందుకు ఆఫ్ చేస్తారు? పైనుంచి కూడా అమౌంట్ రిలీజ్ అయింది కదా, అమౌంట్ రిలీజ్ అయింది కదా. పోనీ లేదు డాక్టర్ సర్టిఫికేట్లో అతను ఇనెలిజిబుల్ అని ఉందనుకోండి, మీరు ఏం చేసినా కానీ ఎవరు మాట్లాడరు. 90% డిజేబిలిటీ అని ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సర్టిఫికేట్ ఉంది, చూసారు కదమ్మా. ఇంకా అందుకంటే నియమం ఇంకోటి ఉండదు.
ఇచ్చారా? కాదు, అది జిరాక్స్ ఇచ్చారా?
ఇంకో ఇందులోనే సర్టిఫికేట్లోనే ఒకటి మాత్రం యథార్థం అమ్మా, ఏదో రాజకీయ నాయకులు చెప్పారని వాళ్ళ పొట్ట కొట్టడానికి కానీ మీరు ప్రయత్నం చేశారంటే మాత్రం రేపొద్దుట ఇక్కడే ఉండక్కర్లేదు, మీరు ఎక్కడికి వెళ్ళినా వడ్డీతో సహా ఆ నష్టపరిహారం మాత్రం అబ్బాయికి ఇప్పిస్తాం.
ఇది కూడా సెట్ ఉంది కదా మీకు.
ఇంకా అందులో మాత్రం డౌట్ లేదు. వచ్చేది వైఎస్ఆర్ ప్రభుత్వం, ఇంకా అందులో డౌట్ లేదు. వడ్డీతో సహా అబ్బాయికి ఇప్పిస్తాం. ఆ వడ్డీతో సహా ఇచ్చేది ఎవరో? ఇప్పుడు మిమ్మల్ని ఆఫ్ చేయమని రాజకీయ నాయకులు ఎవరో కూడా మీకు రూపాయి కూడా సాయం చేయరు. మీ జేబుల్లోంచి మీరు ఇచ్చుకోవాల్సి వస్తుంది. అధికారులు ఎవరైతే ఆఫ్ చేశారో వాళ్ళు ఇచ్చుకోవాల్సి వస్తుంది.
సార్.
పేరెంట్ ఎవరమ్మా?
ఉందా?
ఎలా రండి, వాళ్ళిద్దరినే రమ్మనండి.
అబ్బాయి నేను అబ్బాయిని తీసుకురండి, మీరు ఎట్లా అబ్బాయిని తీసుకురండి. మళ్ళీ మేడం వస్తారు. ఉంచు ఉంచు ఉంచు. మేడం ఇక్కడికి వస్తారు. అందరూ పట్ట.
తీసుకొచ్చి.